అన్ని కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని మార్కెట్ యార్డులో FPO ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ whip Aleru M L A Beerla Ailaiah, Aleru market committee chairperson Ainala Chaitanya Maha Mahender Reddy.
First మంత్రి గారితో ఓపెన్ చేద్దామని మా కోరిక. నమస్తే.
నమస్కారం.
నమస్తే. కొట్టమ్మా, కొట్టరా.
గై గై.
నల్గొండ కాదు, నేను ఎమ్మెల్యే. నువ్వంటే నన్ను అడుగుతావు మళ్ళీ. దొరకరా వాళ్ళు.
ఇంకోటి కూడా ఉంది సార్ ఇప్పుడు.
రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఈ సంవత్సరం అంతా ఆందోళనకర పరిస్థితి ఉంటాయి.
కొంచెం కిందికి పోతానా జాన్సన్ అన్న?
మీరు ధాన్యం తీసుకొచ్చేటప్పుడు ఆరబెట్టుకొని దుర్పార పట్టుకొని తీసుకొని వచ్చినట్టయితే వచ్చిన ధాన్యం వచ్చే విధంగా హమాలీలు కూడా ఎక్కువ ఎక్స్ట్రా ఉండి అవసరమైతే నైట్ కూడా లోడింగ్ చేసి తీసుకోవాలని చెప్పి పొద్దున్నే నేను కమి కలెక్టర్ గారికి, భువనగిరి కలెక్టర్, నల్గొండ కలెక్టర్, అందరు కలెక్టర్ చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు మద్దతు ధర విషయంలో కూడా ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ లేదు. మేము ఎప్పటికప్పుడు రోజు మానిటర్ చేస్తూనే ఉంటాం. దాంతోపాటు సన్నాలు ఇచ్చిన వారికి బోనస్ వారికి, ఇంకా మీకు టార్పాలిన్ కావాలన్నా ఏది కావాలన్నా మీరు చెప్పినట్టయితే ఎమ్మడే పంపిస్తాం. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రేపు క్యాబినెట్ మీటింగ్లో ఉన్నది. క్యాబినెట్ మీటింగ్లో కూడా వరి సేకరణ మీద ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా తీసి పెట్టడం జరిగింది. మీరు తీసుకో వడ్లు తీసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మీకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులను తిప్పనీయకుండా ఆరు కాలం శ్రమించి రైతులు పంట పండిస్తే మన దురదృష్టం ఏంటంటే ఒకసారి తుర్కపల్లి సైడ్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒకసారి రాళ్ళ వర్షం పడుతుంది. అవి నిన్న నా మన ఆత్మకూరు, వలిగొండ, అటు పోతే నల్గొండ కానీ మునుగోడు కానీ రా వర్షాలు పడి రాత్రి ధాన్యమే కొట్టుకుపోయింది. ధాన్యం.